Andhra Pradesh లో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసుల్లో బెయిల్ రద్దు పిటిషన్పై ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనంలో కీలక తీర్పు రాబోతుందా అంటే ఇప్పుడు అవుననే సమాధానం రాబోతుంది. ఎందుకంటే ఈ కేసుల్లో బెయిల్ హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో chandrababu అవినీతి చేశాడు అంటూ అధికార పార్టీ ysrcpparty సిఐడి ముందుకెళ్తూ సుప్రీంకోర్టు ధర్మాసనంను సంప్రదించిన సంగతి తెలిసింది. అయితే ఈరోజు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుంది అనే దానిపై ఇప్పుడు అంతా కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఈ బెయిల్ను సవాల్ చేసిన Andhra Pradesh ఇక ఈరోజు అంటే శుక్రవారం రోజున జస్టిస్ బెల్లా త్రివేది అలాగే జస్టిస్ సతీష్ చంద్రచూడ్ శర్మలతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్పై విచారించే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కంటి చికిత్స, ఇతరితర ఆరోగ్య సమస్యలు దృష్టిలో పెట్టుకుని స్కిల్స్ కేసుల్లో ఏపీ హైకోర్టు అక్టోబర్ 31వ తేదీన తాత్కాలిక బెయిల్ అయితే మంజూరు చేసింది. ఆపై chandrababu కు రెగ్యులర్ బెయిల్గా మారుస్తూ నవంబర్ 20వ తారీఖున కీలక ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది హైకోర్టు. అయితే ఈ బెయిల్పై ఏపీ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తూ అభ్యంతరం వ్యక్తం చేసింది. బెయిల్ ఇచ్చే విషయంలో హైకోర్టు తన పరిధిని పూర్తిగా మర్చిపోయింది అంటూ కూడా మరుసటి రోజే సుప్రీంకోర్టు ధర్మాసనంలో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఒకవేళ ఈ పిటిషన్లో ఏపీ ప్రభుత్వానికి అనుకూలంగా గనక తీర్పు వస్తే chandrababu బెయిల్ రద్దవుతుంది. అదే జరిగితే హుటాహుటిన chandrababu మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలుకు లొంగిపోవాల్సి కూడా ఉంటుంది. ఏపీ ప్రభుత్వం స్కిల్ కేసుల్లో వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్లో నారా chandrababu నాయుడిని ప్రతివాదిగా చేర్చింది. ఈ ఎస్ఎల్పి తేలేంత వరకు హైకోర్టు తీర్పుపై స్టే ఇవ్వాలని కోరింది. హైకోర్టు స్కిల్ కుంభకోణంలో సిఐడి చేసిన ఆరోపణలు పూర్వాపరాల్లోకి వెళ్ళి chandrababu కు క్లీన్ షీట్ ఇచ్చిందని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చింది. ఇక్కడ ఇక ఎస్ఎల్పిలో ఏముంది అసలు, దీని వెనక ఉన్న గుట్టేంటి? బెయిల్ మంజూరు సందర్భంగా హైకోర్టు తేల్చిన పలు అంశాలు వాస్తవానికి విరుద్ధం. ట్రయల్ సందర్భంగా కింది కోర్టును ప్రభావితం చేసేలా హైకోర్టు తీర్పు ఉంది. బెయిల్ పిటిషన్పై హైకోర్టు ఏకంగా 39 పేజీల తీర్పు ఇవ్వడం గమనార్హం. బెయిల్ మంజూరు సందర్భంగా హైకోర్టు మినీ ట్రయల్ నిర్వహించింది. రికార్డుల్లో ఉన్న అంశాలకు విరుద్ధంగా హైకోర్టు తన నిర్ణయాన్ని చెప్పడం కరెక్ట్ కాదు. ఈ కేసుల్లో హైకోర్టు తన పరిధిని పూర్తిగా అతిక్రమించింది అని సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు సిఐడి పెట్టిన పిటిషన్ ద్వారా అర్థమవుతుంది. ఇక బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా కేసు లోతులోకి వెళ్ళకూడదని సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా హైకోర్టు వ్యవహరించింది అనేది క్లియర్గా ఇక్కడ మనం చూస్తున్నాం. హైకోర్టు chandrababu బెయిల్ పిటిషన్ను డిశ్చార్జ్ పిటిషన్ను విచారించినట్లుగా విచారించింది. కానీ స్కిల్ కుంభకోణం కేసు లోతులోకి వెళ్ళి మరి chandrababu కు బెయిల్ మంజూరు చేసింది.
అయితే ప్రాథమిక ఆధారాలను బట్టి చూస్తే గనక హైకోర్టు తీర్పు చెల్లుబాటే కాదు, దీనిని పూర్తిగా రద్దు చేయాలి. బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా ఎలా వ్యవహరించాలన్న దానిపై ఇప్పటికే స్పష్టంగా తేల్చిన న్యాయపరమైన కొలమానాలన్నిటినీ హైకోర్టు తన తీర్పు ద్వారా అతిక్రమించింది. బెయిల్ పిటిషన్లు విచారణ సందర్భంగా సాక్ష్యాలను పూర్తి స్థాయిలో పరిశీలించడం, కేసు లోతులోకి వెళ్లడాన్ని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో చాలా తీవ్రంగా కూడా తప్పుపట్టింది. అయితే మినీ ట్రయల్ కూడా నిర్వహించకూడదని చెప్పింది. అయితే హైకోర్టు ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి హైకోర్టు ఇచ్చిన బెయిల్ను వెంటనే సుప్రీంకోర్టు ధర్మాసనం రద్దు చేస్తే గనక తేదీ ఖరారు చేసి మరీ chandrababuను జైలుకు పంపించేస్తారు సుప్రీంకోర్టు ధర్మాసనం అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. భారీ కుంభకోణం చేయడమే కాదు, ఇటీవల సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జీల మధ్య కూడా డిఫరెన్షియేషన్ ఆఫ్ ఒపీనియన్ రావడం కూడా మనం చూసాము. అయితే ఒకరు సెక్షన్ 17A వర్తిస్తుందంటే మరొకరు వర్తించదు అని క్లియర్ కట్గా చెప్పారు. సెక్షన్ 17A గనక వర్తించదు chandrababu కేసులో కనుకంటే అసలు ముందస్తు బెయిల్ రద్దవుతుంది. తద్వారా chandrababuకు జైలుకు, సెంట్రల్ జైల్ ఆఫ్ రాజమండ్రికి మళ్ళీ హుటాహుటిన వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక షేర్ చేయండి.